सरकार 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 सो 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 रहे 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 जा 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 रही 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 रहो रोड लू बेचता रहो रोड लू बेचता रहो ఎప్పుడో పది సంవత్సరాల క్రితం వికారాబాద్ జిల్లా ప్రజలు స్పందించాల్సిన అవసరం అవసరం ఉండే పది సంవత్సరాల లేటుగానైనా ఎంతో వందల మంది ప్రాణాలను హైదరాబాద్ పోలీస్ అకాడమీ నుంచి వికారాబాద్ మీదుగా తాండూరు మీదుగా బీజాపూర్ వెళ్ళాల్సిన హైవే ఎందుకు మన్నెగూడ నుంచి పరిగి మీదుకెళ్ళింది ఇది ఇదంతా కూడా వికారాబాద్ జిల్లా ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఎప్పుడో రోడ్డు కోసం భూముల సేకరణ జరిగింది ల్యాండ్ యాక్విషన్ జరిగింది అయినా కానీ ఎందుకు రోడ్డు వేయలేరు రెండో విషయం రోడ్డు విస్తరణ కాలేదు మూడో విషయం ఏంటంటే బీజాపూర్ హైవేకు ముంబై హైవేకు లింకు శాంక్షన్ అయింది కూడా మీదకెళ్ళి వికారాబాదు తాండూరు మీదుగా జైరాబాద్లో కలవాల్సిన లింకు హైవే ఇక్కడ రాకుండా ఉండడానికి గల ప్రధాన కారణం పది సంవత్సరాలుగా ఈ జిల్లా నేలుతున్నటువంటి ఎవరైతే పెద్దలు ఉన్నారో ఆ పెద్దలే కారణం ఈ వందల మంది ప్రాణాల బలిదానానికి కూడా వాళ్ళే కారణం నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఈ జిల్లా నుంచి రాజకీయంగా ఎన్నుకోబడి వాళ్ళ ఈ జిల్లా కానే కానప్పటికీ ఈ జిల్లా నుంచి గెలిచి ఈ జిల్లాకు మోసం చేసిర్రు ఈ జిల్లాను బొందలగడ్డ చేసిన వాళ్ళ దుస్థితి మళ్ళీ ఈ జిల్లాకు రావాలంటే సిగ్గు సిగ్గుపడాల్సిన అవసరం ఉంది ఇదే రోడ్ల మీద ఈ పది పన్నెండు సంవత్సరాలు పాలన కొనసాగించరు ఎంతోమంది ప్రాణాలు పోతుంటే సిగ్గు లేకుండా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టారు మా జిల్లా ప్రజలు ఇలా మేల్కొన్నారు ఎంతోమంది ప్రాణాలను ఆ రోడ్డు రక్తమోడి ప్రాణాలను తీసుకున్నది రోడ్డు నిజంగా వికారాబాద్ జిల్లా ఫార్మేషన్ టైంలో మొయినాబాద్ శంకర్పల్లి చేవెల్లె మండలాలతో కలుపుకొని మా జిల్లా డిమాండ్ ఉండే ఈ జిల్లా కానీయకుండా కుట్రలు చేసిన అంటే ఇక్కడ జిల్లా ప్రజలు అభివృద్ధి చెందినటువంటి మండలాలు ఈ జిల్లాలో ఉంటే జిల్లా అభివృద్ధి చెందుతుంది ఎడ్యుకేషనల్ హబ్ అవుతుంది వ్యాపారానికి పెసులుబాటు అవుతుంది రియల్ ఎస్టేట్ పెరుగుతుంది ఈ విధంగా జనాలు చైతన్యమవుతారు ఆ చైతన్యమే చైతన్యమైతే మా రాజకీయ పప్పు రాజకీయాలు సాగయి వాళ్ళ పప్పులు ఉడకాయని గమనించి అభివృద్ధిని అడ్డుకున్నటువంటి వాళ్ళు ఎవరైతున్నారో ఇద్దరు వాళ్ళే ఈ దుస్థితికి కారణం ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం రెండు సంవత్సరాలు అయింది ముఖ్యమంత్రి గారు ఈ జిల్లా నుంచి మీరు ముఖ్యమంత్రి అయినరు ఈ జిల్లాకు రోడ్లు రాలేవు ఈ జిల్లాకు అన్యాయం జరిగింది ఈ జిల్లా టెరిటరీస్ కూడా మాకు అనుగుణంగా రాలేవు కానీ మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కోడంగల్ నుంచి కోడంగల్కు కడా పేరుతోడి నాలుగు వందల నాలుగు వందల కోట్ల రూపాయలు వెచ్చించారు కోడంగల్కు మరి వికారాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ కదా దీనికి ఎందుకు పైసా తీయట్లేరు ఈ రోడ్లు ఎందుకు విస్తరిస్తలేరు ఇలా ప్రాణాలు ప్రాణాలు కాదా ఖచ్చితంగా వికారాబాద్ జిల్లా ప్రజలమైన మేము ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి ఒక్క రాజకీయ నాయకుని కూడా తిరగని బిడ్డ ఏ రాజకీయ నాయకుడైనా ఇక్కడ ఓట్లేసుకొని ఓట్లేయించుకొని ఇక్కడ రియల్ ఎస్టేట్ చేసుకొని మీరు పెరిగిర్రు మీ ఉద్యోగాలు పెరిగినాయి మీ ఆస్తులు పెరిగినాయి తప్ప ఈ జిల్లా ప్రజల ప్రజల యొక్క అనేది ఎక్కడ వేసిన గొంగడ అక్కడ ఆంధ్ర పాలకుల కంటే ఆంధ్ర పాలకుల కంటే నిజాం కంటే కూడా హీనంగా మీరు పాలన కొనసాగించారు ఈ పది సంవత్సరాలు దాని దానికి దాని కారణమే ఇంతమంది ప్రాణాలు ఒడ్డారు అని చెప్పేసి తెలియస్తూ ఖచ్చితంగా రోడ్డు వేయాల్సిన బాధ్యత మీకున్నది తక్షణమే రోడ్డును ప్రారంభించి అప్ప జంక్షన్ నుంచి తాండూరు వరకు రోడ్డు విస్తరించాల్సిన పాత మీద ఉన్నది లేకపోతే కబర్దార్ అని చెప్పేసి ఉద్యమాన్ని విధం చేసి మిమ్మల్ని తిరిగేయమని చెప్పేసి మా ఎమ్ఆర్పిఎస్ తరఫున ఇలా ర్యాలీ తీసినటువంటి మా డాక్టర్ రాజశేఖర రెడ్డి